Amit Shah serious గా వార్నింగ్ ఇచ్చినా లీడర్ల మధ్య గ్యాప్ తగ్గలేదంటున్నారు కమలం క్యాడర్. అందరూ కలిసి పనిచేయాలని ఆదేశించారు. గ్యాపులు లీకులు వద్దని గట్టిగానే చెప్పారని టాక్. ముఖ్యంగా బండి సంజయ్, ఈటెల రాజేందర్ విషయంలోనే Amit Shah సీరియస్ అయినట్టు సమాచారం. ఇదే టైంలో Bandi Sanjay, Etela Rajender joint press meet పెడతారని పార్టీ ఆఫీస్ నుంచి మీడియాకు మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చిన కాసేపటికే ఈటెల రాజేందర్ ఒక్కరే వచ్చి ప్రెస్ మీట్ లో మాట్లాడి వెళ్లిపోయారు. బండి సంజయ్ మాత్రం ఎక్కడా కనిపించలేదు. అయితే బండి సంజయ్ కు ప్రెస్ మీట్ ఉందన్న సమాచారం లేదని ఆయన సిబ్బంది చెప్తున్నారు. ఓవరాల్ ఎపిసోడ్ చూస్తుంటే Amit Shah ఆదేశించినా ఎవరి దారి వాళ్ళది అన్నట్టుగా ఇద్దరు నేతలు వ్యవహరించినట్టు పార్టీలో హాట్ హాట్ గా చర్చ జరుగుతోంది. మరింత సమాచారం శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్, Amit Shah ఏం ఆదేశించారు, ఏం జరుగుతోంది?
అపర్ణ, BJP నేతల మధ్య ఉన్నటువంటి గ్యాప్ను సెట్ చేయడం కోసము ఈరోజు Amit Shah శంషాబాద్ నోవోటెల్ హోటల్లో సమావేశమయ్యారు. ముఖ్య నేతలందరితోటి ఈ సమావేశంలో పలు సూచనలు, సలహాలు కూడా ఇచ్చారు. పార్లమెంట్ ఎన్నికల మీద ఈరోజు Amit Shah సమావేశం ఉండే మండల అధ్యక్షుల నుంచి రాష్ట్ర స్థాయి నేత వరకు దాదాపుగా పద్ పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల మంది ఈ సమావేశానికి అటెండ్ అయ్యారు. సో ఈ సమావేశానికి సంబంధించి ముందుగా ముఖ్య నేతలతోటి Amit Shah నోవోటెల్ హోటల్ శంషాబాద్లో సమావేశం అయినప్పుడు ముఖ్యంగా ఒక ఇద్దరు ముగ్గురు నేతల మధ్య ఉన్నటువంటి గ్యాప్ విషయము చర్చకు వచ్చినట్టుగా తెలిసింది. అందులో మెయిన్గా బండి సంజయ్, మరోవైపు ఈటల రాజేందర్, వీళ్ళిద్దరి మధ్యలో అస్సలు పడతలేదు. ముందు నుంచి కూడా ఇద్దరి మధ్యలో గ్యాప్ ఉంది. అది పార్టీలో ఉన్నటువంటి చిన్న స్థాయి నేత నుంచి రాష్ట్ర స్థాయి నేత వరకు కూడా తెలుసు, కింది స్థాయి కార్యకర్తలకు కూడా ఈ విషయం తెలిసిన విషయమే. సో ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ తోటి సో పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లుతుందనేది జాతీయ నాయకత్వం యొక్క ఉద్దేశం. సో వాళ్ళకు వచ్చినటువంటి రిపోర్ట్ కాబట్టి ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ను సెట్ చేయాలి, ఫుల్ఫిల్ చేయాలన్నటువంటి ఆలో ఆలోచనతో ఈరోజు Amit Shah ముఖ్య నేతలతోటి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలను కూడా మందలిచ్చినట్టు తెలిసింది. ముఖ్యంగా క్లాస్ కూడా ఇచ్చినట్టుగా మనకు సమాచారం ఉంది, BJP నేతలు ఆ సమావేశానికి అటెండ్ అయినటువంటి నేతలు చెప్పినటువంటి ప్రకారం. కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడిని కిషన్ రెడ్డిని సమన్వయం చేయమని చెప్తూనే మరోవైపు ఇద్దరు నేతలకు క్లాస్ పీకినట్టుగా BJP వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే ఇద్దరు నేతలను కలిసి మీరు ప్రెస్ మీట్ పెట్టండి, ఎందుకంటే రాజకీయ తీర్మానాలు చేసింది అలా ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఈ సమావేశానికి Amit Shah మరి కాసేపట్లో అటెండ్ అవుతారనగా డీకేఆర్ని రాజకీయ తీర్మానం చేశారు. ఆ రాజకీయ తీర్మానంకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు చెప్పండి, మీడియా ద్వారా భారతీయ జనతా పార్టీ రాజకీయ తీర్మానాల విషయం మీద ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పారు. పార్టీ కూడా ఇద్దరు నేతలను ఆదేశించింది. అది Amit Shah చెప్పారు అనేది BJP నేతల్లో, BJP వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఆ ఇద్దరు నేతలు ఎవరెవరు ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పారంటే ఒకటి బండి సంజయ్, రెండోది ఈటల రాజేందర్. ఇద్దరిని కూడా కలిసి మీడియా సమావేశం నిర్వహించాలనేది Amit Shah ఉద్దేశమై ఉండొచ్చు. అందుకే BJP స్టేట్ ఆఫీస్ కూడా వాట్సాప్ గ్రూప్లో ఒక ఎస్ఎంఎస్ ఇచ్చింది. మరి కాసేపట్లో BJP మాజీ అధ్యక్షుడు బండి సంజయ్ అట్లనే ఈటల రాజేందర్ ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు అని చెప్పినప్పుడు మీడియా కూడా ఆ ప్రెస్ మీట్ కవరేజ్ చేసేందుకు రెడీ అయింది. కానీ ఈలోపు ఈటల రాజేందర్ ఒక్కరే వచ్చారు ప్రెస్ మీట్కి, మిగతా అంటే బండి సంజయ్ అటెండ్ కాలేదు. సో ఈటల రాజేందర్ ప్రెస్ మీట్ అయిపోయింది. ప్రెస్ మీట్ అయ్యే సందర్భంగానే మీడియా కూడా జాయింట్ ప్రెస్ మీట్ అని చెప్పారు. మీరు ఒక్కరే వచ్చారని అడిగితే ఆయన దానికి సమాధానం ఇవ్వలేదు. సో మొత్తానికి ఈటల రాజేందర్ ప్రెస్ మీట్ పెట్టారు, ఆయనది అయిపోయింది. ఆ తర్వాత జాయింట్ ప్రెస్ మీట్ విషయం మీద మీడియా ఆరా తీసింది. అంటే ఎందుకు బండి సంజయ్ రాలేదు అనేటువంటి విషయాల మీద అలా సిబ్బందితో మాట్లాడితే బండి సంజయ్కి BJP స్టేట్ ఆఫీస్ నుంచి సమాచారం ఇవ్వలేదని తెలిసింది. అంటే ఆయన వచ్చే సమయంలో, ఎందుకంటే ఇప్పటికే శంషాబాద్కు అంతకుముందు Amit Shah వచ్చారు కాబట్టి ఆయన రిసీవ్ చేసుకున్నారు, ముఖ్య నేతల సమావేశమైంది. ఆ తర్వాత Amit Shah, కిషన్ రెడ్డి ఇద్దరు పాత బస్తీలో ఉన్నటువంటి భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయానికి వెళ్ళారు, అక్కడ పూజలు చేశారు. తర్వాత బండి సంజయ్ శంషాబాద్ నుంచి ఇక్కడ కొంగరకలంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఫంక్షన్ హాల్కు రావాల్సి ఉండే. సో ఆ సందర్భంగా బండి సంజయ్కి సమాచార లోపంతో లేట్ అయినట్టుగా వాళ్ళ సిబ్బంది చెప్తున్నారు. సో మొత్తానికైతే నేతల మధ్య ఉన్న గ్యాప్ మరోసారి అయితే కనిపించింది. ఎందుకంటే బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ అన్నట్టుగా మొదటి నుంచి కూడా ఉంది. సో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి, ఆ గ్యాప్ని తగ్గించడానికి, ఇద్దరి మధ్య నేతల మధ్య సమన్వయాన్ని కుదిరించేందుకు BJP జాతీయ నాయకత్వం ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తుంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ కానీ, సునీల్ బన్సల్ కానీ, తర్వాత సహా ఇన్ఛార్జ్ అరవింద్ మీనన్ కావచ్చు, ఈ మధ్య ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ప్రకాష్ జవదేకర్ కావచ్చు, తర్వాత లేదంటే B J P national organising general secretary B L Santosh కావచ్చు, లేదంటే జాయింట్ జనరల్ సెక్రటరీ శివప్రకాష్ కావచ్చు. ఈ నేతలందరూ కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ నేతల మధ్య, ఇద్దరు నేతల మధ్య అయితే ఆ గ్యాప్ కొనసాగుతుంది. సో ఈ రోజు Amit Shah అయితే క్లాస్ ఇచ్చినట్టుగా పక్కాగా క్లాస్ పడ్డది అన్నటువంటి విషయాన్ని BJP ఆ సమావేశానికి అటెండ్ అయినటువంటి ఇద్దరు ముగ్గురు ముఖ్య నేతలు మాట్లాడుకుంటుంటే ఈ విషయం బయటకు వచ్చింది. సో కాబట్టి ఇప్పటికైనా ఇద్దరు నేతల మధ్య సమన్వయం ఉంటేనే ఎంపీ సీట్లలో మెజారిటీ సీట్లు గెలవచ్చు, తర్వాత కేడర్లో కూడా సంకేతాలు వెళ్ళాలి, కలిసి పనిచేస్తున్నారు అన్నటువంటి సంకేతాలు వెళ్ళాలనేది భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం యొక్క ఉద్దేశం. కానీ నేతలు అయితే ఈరోజు ప్రెస్ మీట్, ఇద్దరు నేతలు ప్రెస్ మీట్ పెట్టాలన్నారు, కానీ ఈటల రాజేందర్ ఒక్కరే వచ్చారు. బండి సంజయ్ ఈ సమావేశానికి అంటే మీడియా సమావేశానికి తనకు సమాచారం లేదనేది వాళ్ళ సిబ్బంది చెప్తున్నటువంటి మాట. మరి తర్వాత మళ్ళీ బండి సంజయ్ ప్రెస్ మీట్ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు. సో Amit Shah ఆదేశాలు కొద్దిసేపటి క్రితమే సమావేశమయ్యారు, BJP ముఖ్య నేతలతోటి ఆయన చర్చించారు, సమన్వయంతో పనిచేయమని చెప్పారు, తర్వాత సీరియస్ అయ్యారనేది పార్టీలో ఉన్నటువంటి చర్చ. అయినప్పటికీ నేతల మధ్య ఇంకా విభేదాలే ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. మరోవైపు ఎంపీ సీట్ల విషయంలో కొంత ఎవరికి వారుగా పోటీ చేస్తారనేటువంటి ఒక చర్చ కూడా బయట జరుగుతుంది. ఎందుకు మీడియాకు లీకులు ఇస్తున్నారు అనేటువంటి విషయాలు కావచ్చు, లేదంటే అంతర్గత పోరు కావచ్చు, లేదంటే BJP లో ఎట్లుందంటే ఒక నేతకు ఒక నేతకు పడేటువంటి పరిస్థితి లేదు. ప్రతి నేత మధ్య ఒక గ్యాప్ కనపడుతుంది. ఒక నలుగురు కార్యకర్తలు కలిశారంటే పలానా వర్గంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం స్టేట్ BJP లో ఉంది. సో అట్లా నలుగురు ఐదుగురు ముఖ్య నేతల మధ్య ఆ విభేదాలు ఉన్నాయి, ఆ దూరం పెరుగుతూ వస్తుంది. పలానా పలానా నేత గ్రూప్ అన్నట్టుగా ప్రజెంట్ BJP లో పొలిటికల్ సిచ్యువేషన్ ఉంది. సో ఇదే కనుక ఇట్లనే కంటిన్యూ అవుతుంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలతోటి ఎనిమిది సీట్ల వరకు మాత్రమే వచ్చాయి. సో దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్ల మేర భారతీయ జనతా పార్టీకి ఎన్నికల్లో వస్తాయన్నటువంటి టాక్ నడిచే. అంతకుముందు అయితే అసలు BJP అధికారంలోకి వస్తుందన్నటువంటి ఒక ప్రచారం పబ్లిక్ లో ఉంది. సరైనటువంటి ప్రతిపక్షంగా బీఆర్ఎస్ వర్సెస్ BJP అన్నట్లుగా ఉన్నటువంటి పరిస్థితిని అటు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా అయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు కూడా BJP లో ఆ వర్గ విభేదాలు కానీ, లేదంటే అంతర్గతంగా ఉన్నటువంటి సమస్యలు కానీ, సమ సమన్వయం లేకపోవడం కానీ, నేతల మధ్య ఉన్నటువంటి గ్యాప్ కానీ, ఇవన్నీ కూడా పార్టీకి నష్టం చేకూరుస్తున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే కనుక జరిగితే మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏదైతే టార్గెట్ గా పెట్టుకున్నారో కనీసం పది సీట్లు గెలవాలని, అది కూడా ఉండే పరిస్థితి ఉండకపోవచ్చు అనేది భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం గ్రహించింది. కాబట్టి ఈ రోజు ముఖ్య నేతలతోటి Amit Shah సమావేశమయ్యారు. Class speaker so set right అవుతుంది అనుకున్న సమయంలో మళ్ళీ మొదటికి వచ్చినట్టుగా మనకైతే అర్థమవుతుంది. మరి ఇద్దరు నేతల మధ్య ఎట్లా సయోధ్య కూరుతుంది, ఎప్పుడు దాన్ని సెటరైట్ చేస్తారు, తర్వాత ఇద్దరు నేతలు ఎప్పుడు కలిసి పార్టీకి పార్టీ బలోపేతం కోసం పనిచేస్తారనేది ప్రతి కార్యకర్త ప్రశ్న. కానీ BJP నాయకత్వం మరొకసారి సాయంత్రం కూడా మరోసారి శంషాబాద్ నోవాటెల్ హోటల్లో మరోసారి ముఖ్య నేతలతోటి Amit Shah సమావేశం ఉందనేది మనకున్నటువంటి సమాచారం. మరి చూడాలి మరొకసారి Amit Shah ముఖ్య నేతలతోటి ఏం మాట్లాడతారు, మరోసారి ఈ అంశాన్ని ప్రస్తావిస్తారా లేదా అనేది మనకు సాయంత్రం తెలిసేటువంటి అవకాశం ఉంది. కొంగరకలాన్కు అయితే కొద్దిసేపటి క్రితం Amit Shah వచ్చారు. ఇప్పుడు సమావేశం స్టార్ట్ అయింది. BJP నేతలకు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల మీద దిశానిర్దేశం అయితే ప్రజెంట్ Amit Shah ఇస్తున్న Amit Shah మాట్లాడుతున్నారు. ఇది ప్రస్తుతానికి నేతల మధ్య ఉన్నటువంటి గ్యాప్, అట్లనే ప్రెస్ మీట్కు సంబంధించినటువంటి లేటెస్ట్ ఇష్యూ.